రోజు రోజెస్ ఫెస్టివలేనండి ఫామ్లో. చూసారా, వైట్ రోజ్. ఇట్లా వెళ్తే ఇక్కడ ఆరెంజ్ రోజ్ ఉంది. ఓకే, ఇక్కడ ఇంకా పింక్ రోజెస్ ఉన్నాయి. బా, చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈరోజు. ఇదిగో లైట్ పింక్ రోజెస్ ఇవి. ఇంకా మనకి వైల్డ్ రోజెస్ వచ్చాయి, నాటు గులాబీలు. ఇదైతే పండగే, ఎన్ని ఉన్నాయంటే ఇదిగో చూసారా, కొన్ని కింద పడిపోయినాయి కూడా రెక్కలు. యాక్చువల్గా ఈ పెటల్స్ని మనం చాలా వాటిలో యూజ్ చేస్తాం కూడా, ఇన్ఫ్యాక్ట్ తింటారు కూడా ఇవి. ఇంకా ఇక్కడ కూడా నాటు గులాబీ పూలు. వావ్, కన్నుల విందుగా ఉన్నాయి కదా. ఇంకా ఇటు చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి మంచి రోజెస్ మనకి.